హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీతో మాట్లాడాలని, ప్రతిరోజు వీడియో పెట్టాలని చాలా ట్రై చేస్తున్నాను. బట్ కొన్ని కారణాల వల్ల అవ్వట్లేదు. సో నేను షిఫ్టింగ్ ప్రాసెస్, ఈ కన్స్ట్రక్షన్ది కొంచెం దానివల్ల బిజీగా ఉండే అండి. సో నేను లాస్ట్ మంత్ వచ్చేసి ఫుల్ వీడియో అనేది షేర్ చేశాను కదా మీతోని, అయ్యప్ప స్వామి పూజది. సో ఆ ప్రసాదం ఎవరిదైతే పూజకి వెళ్ళానో నేను, వారు ఇవాళ వచ్చి ప్రసాదం వచ్చిందండి ఆ స్వామి నుంచి. నాకు అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టము. అన్ అంతకుమించి ఆయన ప్రసాదం అంటే కూడా చాలా ఇష్టము. అది అరవన్నం ప్రసాదం సంవాట్ అంటారు చూడండి అది. సో నాకైతే ఇవాళ అయ్యప్ప స్వామి ప్రసాదం రావడం వెంటనే నేను ఫస్ట్ అయితే ఇంట్లో పూజ చేసుకొని ఫస్ట్ ప్యాక్ అయితే ఓపెన్ చేశానండి. అందులో వచ్చేసి ఒక కొన్ని పేలాలు అండ్ చేతిలో కట్టుకునే దారాలు, లడ్డు అండ్ ప్రసాదము, దాంతోపాటు రెండు కుడుకలు కూడా వచ్చాయండి. అండ్ ఒకటి కీ చైన్ ఇచ్చారు.